Hi yes, welcome to I T V Entertainments. Kalki cinema teaser release అయింది. ఈ సినిమాలో ashwatthamaగా Amitabh బచ్చన్ లుక్ సూపర్బ్ అని చెప్పాల్సిందే. ashwatthama అసలు ఎవరి ashwatthama? పురాణాల్లో అతనుకున్న ప్రత్యేకత ఏంటి? కృష్ణుడు అతనికి ఇచ్చిన శాపం ఏంటి? ఆయన పాండవులకు చేసిన ద్రోహం ఏంటి అని చెప్పేసి ఈ టీజర్ రిలీజ్ అయిన దగ్గర నుంచి గూగుల్లో తెగ సెర్చ్ చేస్తున్నారు. ఈ విషయంలో ashwatthama గురించి తెలుసుకోవాలని పురాణాల గురించి సెర్చ్ చేసేంతలా అందరినీ మోటివేట్ చేసిన Nag Ashwin గారిని మెచ్చుకోవాల్సిందే. అసలు ఎవరు ఈ ashwatthama? ఈ వీడియోలో మనం అదే విషయం మాట్లాడుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. మహాభారతంలో పాండవులు కౌరవుల గురువు ద్రోణాచార్యుని కుమారుడే ఈ ashwatthama. సప్త చిరంజీవుల్లో ఒకడు. ద్రోణుడు కృపి దంపతుల కుమారుడే ashwatthama. ద్రోణుడి తపస్సుకు మెచ్చిన శివుడు ఆయన అంశతో నుదుటిపై మణితో జన్మిస్తాడు. ఆ మణి వలన అందరిలా ఆకలి, దాహం, గాయాలు, బాధలు ఉండవు. తండ్రి ద్రోణుని పర్యవేక్షణలో అర్జునుడితో సమానమైన విలువిద్యను అభ్యసిస్తాడు. పొగిడితే పడిపోయే స్వభావం ఉన్నవాడు. అందుకే ఆయన కౌరవులకు సన్నిహితంగా ఉండేవాడు. కురుక్షేత్ర సంగ్రామం సమయంలో ద్రోణుడు సైతం కౌరవుల పక్షాన యుద్ధం చేయాల్సి వచ్చింది. రణరంగంలో ద్రోణుని ఓడించడం అసాధ్యమని అందరికీ తెలుసు. అందుకే ధర్మరాజు చేత శ్రీకృష్ణునితో అసత్యమంటే తెలియని ధర్మరాజు చేత ashwatthama అతహ కుంజరహ అనే వాక్యాన్ని చెప్పిస్తాడు. అప్పటి వరకు పాండవుల మీద విరుచుకుపడ్డ ద్రోణుడు ఆ మాటలతో అస్త్ర సన్యాసం చేస్తాడు. అదే సమయంలో దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుడి వెన్నులో విల్లును దింపుతాడు. విషయం తెలిసిన ashwatthama చివరి క్షణాల్లో తండ్రి ద్రోణుని కలుస్తాడు. దృష్టద్యుమ్నుడు చంపేస్తాడని మాట ఇస్తాడు. పగతో రగిలిపోతున్న ashwatthama యుద్ధం తర్వాత పాండవులను మట్టుబెడతా అని దుర్యోధనుని మరణానికి ముందే మాట ఇస్తాడు. ashwatthamaకు శివుని అనుగ్రహం ఉంది. పగతో రగిలిపోతున్న ashwatthama యుద్ధం తర్వాత పాండవులను మట్టుబెడతా అంటూ ద్రౌపది పుత్రులైన ఉప పాండవులను చంపేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పాండవులు ashwatthamaపై యుద్ధాన్ని ప్రకటిస్తారు. ఈ సమయంలోనే ashwatthamaకు తన తండ్రి ప్రసాదించిన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. రెండు మహా అస్త్రాలు తడబడితే ప్రళయం వస్తుందని గ్రహించిన వ్యాసమహర్షి నారదుడు అస్త్రాలను ఉపసంహరించుకోవాల్సిందిగా కోరతారు. పెద్దల మాట కాదనలేక అర్జునుడు తన అస్త్రాన్ని ఉపసంహరించుకుంటాడు. కానీ ashwatthama దుర్బుద్ధితో దాన్ని ప్రయోగిస్తాడు. ashwatthama ఆ అస్త్రాన్ని పాండవుల స్త్రీల గర్భాలపై ప్రయోగిస్తాడు. దాంతో ఉత్తర గర్భం విచ్ఛిన్నమవుతుంది. ఆ ఘటనతో కోపం తెచ్చుకున్న శ్రీకృష్ణుడు ashwatthama తలపై ఉన్న సహజ మణిని తొలగించి శపిస్తాడు. కుష్ఠవ్యాధితో ఆకలితో మూడు వేల సంవత్సరాలు ఈ భూమి మీదే తిరుగు అని శపిస్తాడు. తర్వాత శ్రీకృష్ణుడు తన శక్తులతో ఉత్తర కడుపులోని పరీక్షిత్ను కాపాడుతాడు. ఇది ashwatthama కథ. అయితే ఈ కథను Kalki చిత్రానికి ఎలా ముడిపెట్టారు అనేది చూడాల్సిందే. ఇటువంటి ఫిల్మీ అప్డేట్స్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye T V Entertainments.